మనం ఆగే అవసరం లేదు, అదే వెనకకు వచ్చేస్తుంది. ఇది
రావచ్చు. ఇది న్యూ హోలాండ్ ట్రాక్టర్స్. ఇది 47 HP గల ట్రాక్టర్స్. ఇది దీనికి బానట్ లేపాలనుకుంటే ఆటోమేటిక్ లేవగానే లేచిపోతుంది, ఆటోమేటిక్ వేయాలనుకుంటే ఆటోమేటిక్ దిగిపోతుంది, వేసేయచ్చు. ఇది బటన్ వేసి ప్రెస్ చేసి లేపంగానే ఆటోమేటిక్ లేచది, ఎవరి చేతి బట్టి లేపే అవసరం లేదు దీనికి. రెండోది దీని మోడల్ వచ్చేసి 4710. దీని మోడల్ 4710 మోడలు. ఇది ఇవాకో ఇంజన్ అండి. ఓన్లీ న్యూ హోలాండ్ వాళ్ళు తయారు చేసిన ఇంజన్. పవర్ స్టీరింగ్ సపరేట్ ఉంటుంది, single cylinder power steering, 4 wheel drive గల ట్రాక్టర్స్. ఇది ఇండిపెండెంట్ క్లచ్ ఉంది, డబల్ క్లచ్. ఇది పీటీఓకు ఇండిపెండెంట్, దీనికి ఇండిపెండెంట్ సపరేట్ క్లచ్. ఇది డబల్ క్లచ్. ఇది దీనికి పీటీఓకు సపరేట్ వేసుకోవచ్చు. సింక్రో షటిల్ గేర్ బాక్స్. ఇది షటిల్ గేర్ బాక్స్
ఉంది. ఏ గేర్లో ముందుకు వెళ్తావో అదే గేర్లో వెనకకు వచ్చేస్తావు. ఇగో ఇట్లా మనం ఆగే అవసరం లేదు, అదే వెనకకు వచ్చేస్తుంది. ఇగో ఇది
రావచ్చు. 8x8 gear box. ఇది పవర్ స్టీరింగ్ బాక్స్ సపరేట్ ఉంటుంది. పవర్ స్టీరింగ్ దీనికి సంబంధం లేదు, దీంట్లో గేర్ బాక్స్ నుంచి ఎలాంటి సంబంధం లేదు. డ్రై హెయిర్ క్లీనర్ అని ఉంది. ఇది 3 పాయింట్ లింకేజెస్ హైడ్రాలిక్ ఉంది. ఇందులో లిఫ్టోమెటిక్ బటన్ ఉన్నది.
ఈ బటన్ ఏంగానే లేస్తుంది, బటన్ ఏంగానే దిగుతుంది. మనం ఈ లివర్లు వాడిచ్చే అవసరం లేదు. ఈ లివర్లు వాడిచ్చే అవసరం లేదు. ఈ బటన్ ఏంగానే లేస్తుంది, బటన్ ఏంగానే దిగుతుంది.
రివర్స్ పీటీఓ ఉంది. నిలబడ్డ దగ్గరనే రివర్స్ తిరుగుతుంది. ఏదైనా కల్టివేటర్లో మన రోటావేటర్లో ఏదైనా తడితే ఆటోమేటిక్ దాంట్లో దిగి కొట్టి తీసే అవసరం లేదు. గేర్ వేయగానే ఆటోమేటిక్ ఏదున్నా కానీ వెళ్ళిపోతుంది. ఇది ఇవాకో ఇంజన్. దీనికి పంప్ వచ్చేసి దీంట్లో రెండు మోడల్స్ పంప్ ఉన్నాయి. రోటరీ పంప్ ఉంది, ఇంగ్లాండ్ పంప్ ఉంది. ఈ దానికి వచ్చేసి ఇంగ్లాండ్ పంప్ ఉంది. ఈ మోడల్ HP గల ట్రాక్టర్స్కు ఇది ఇందులో ఇంగ్లాండ్ పంప్ ఉన్నది. 47 గల HP tractor. Spin on filters ఉన్నాయి, diesel filter, spin on filters ఉన్నాయి. దీనికి పవర్ స్టీరింగ్కు బాక్స్ పంప్ వేరే, హైడ్రాలిక్ పంప్ వేరే, ఇండిపెండెంట్ పంప్ ఉంది. దీనికి సపరేట్, దానికి సపరేట్ పంప్ ఉంటుంది.